జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. హై రేంజ్ కలెక్షన్లు కూడా సొంతం చేసుకుంటోంది హనుమాన్. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది. కలెక్షన్ల సునామీ అనే చెప్పాలి. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టి ట్రేడ్ నిపుణులను సైతం ఆశ్చర్యపరిచింది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు నుంచి హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. మౌత్ పబ్లిసిటీ బాగా పెరిగింది. ముఖ్యంగా ప్రజలే సినిమాను చూసి ప్రజల్లోకి మరింత తీసుకువెళ్లారనే చెప్పాలి. సోషల్ మీడియా వేదికగా పాజిటివ్ కామెంట్లే వచ్చాయి, రివ్యూలు కూడా అలాగే వచ్చాయి. అందుకే థియేటర్లకి జనాలు క్యూ కట్టారు. తెలుగుతో పాటు నార్త్లో, హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువచ్చింది. ఇక సినిమా 9వ రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, 10వ రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత మేర రానున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. 5 రోజుల్లో సినిమా 100 కోట్లు దాటి ఓ కొత్త రికార్డునైతే క్రియేట్ చేసింది. ఇక ఆరో రోజు ఆక్యుపెన్సీ 80% కనిపించింది. టికెట్ సేల్స్ అదిరిపోయాయి. ఆరో రోజు 12 కోట్ల వరకు తీసుకువచ్చింది. ఏడో రోజు 65% ఆక్యుపెన్సీ కనిపించి 10 కోట్లు తీసుకువస్తే, ఎనిమిదో రోజు 8 కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు 9 కోట్ల 20 లక్షల రూపాయల వరకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికే 170 కోట్ల వసూళ్ల మార్క్ చేరినట్టు తెలుస్తోంది హనుమాన్. 200 కోట్ల క్లబ్లోకి మరో 2-3 రోజుల్లో చేరుకునే అవకాశం కూడా ఉందంటున్నారు అనలిస్టులు. తొలి వారంలో 150 కోట్ల వసూళ్ల మార్క్ అందుకొని టాలీవుడ్లో ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్క్ని సెట్ చేసింది వసూళ్ల పరంగా. ఇక 9 రోజుల్లో 40 కోట్ల వరకు లాభాలు తెచ్చిపెట్టిందని ట్రేడ్ వర్గాలు ఒక అంచనా వేస్తున్నాయి. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేవు. ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేయనుంది. 10వ రోజు ఆదివారం కావడం సుమారు 8 నుంచి 10 కోట్ల మధ్య కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.